Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో మిరపకాయ బజ్జీలు గట్టిగా లేకుండా దూదుల్లాగా స్పాంజీలాగా బాగా మెత్తగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక పెద్దగా ఉన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోనికి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. శనగపిండిని జల్లించుకొని వేసుకోండి. అర టీ స్పూన్ వాము, అర టీ స్పూన్ సాల్టు, అర టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఇలా చాట్ మసాలా వేసుకొని చేసుకుంటే బజ్జీలు చాలా రుచిగా వస్తాయి. ఒక్కసారి ట్రై చేయండి. చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. బజ్జీలకి పిండిని ఎక్కువ గట్టిగా కలుపుకోకూడదు, మరీ పల్చగా కలుపుకోకూడదు. పిండిని ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసుకుంటే పిండి పల్చగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మనం బూందీ వేసుకోవడానికి పిండిని ఎలా కలుపుకుంటామో దానికంటే కొద్దిగా పిండి గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మిరపకాయల్ని తీసుకోండి. బజ్జీ మిరపకాయలే అవసరం లేదండి. మనం ఇంట్లో పప్పుకు వాడుకునే మిరపకాయలని కొంచెం లావుగా పొడవుగా ఉండేటివి తీసుకోండి. మిరపకాయలని చివరన ఒక ఇంచు వరకు కట్ చేసేయండి. ఇలా అన్ని మిరపకాయలకు చివరన కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోనికి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసి స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోండి. నూనె ఎక్కువ వేడవ్వకూడదు, మీడియం హీట్ అయితే సరిపోతుంది. మిరపకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకొని పిండిలో ఇలా బాగా ముంచుకొని గిన్నె చివరన ఇలా గీకినట్టుగా తీసుకొని ఆయిల్లోనికి వేసుకోవాలి. నూనె మీడియం హీట్ అయిన తర్వాత బజ్జీలని వేసుకోవాలి. నూనెకు సరిపడినన్ని బజ్జీలు వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మిరపకాయల్ని పిండిలో ఒక్కొక్కటిగా ఇలా ముంచుకొని గిన్నె చివరకు గీకినట్టుగా తీసుకొని ఆయిల్లోనికి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే బజ్జీలు లోపల పచ్చిమిర్చి కూడా బాగా ఉడుకుతుంది. బజ్జీలు నూనెలో వేసుకున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలను వేసుకోవాలి. ఇలా ఆయిల్కు సరిపడినన్ని బజ్జీలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బజ్జీలను ఎక్కువసేపు ఎర్రగా వచ్చేంత వరకు అసలు ఫ్రై చేసుకోకూడదు. బజ్జీల లోపల ఉన్న పచ్చిమిర్చి పచ్చిగా లేకుండా కొంచెం ఉడికినట్టుగా అనిపిస్తుంది. అలా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. బజ్జీలను ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే బజ్జీలు గట్టిగా క్రిస్పీగా వస్తాయి.
బజ్జీలని కొద్దిగా కలర్ మారేంత వరకు ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోనికి వేసుకోవాలి. ఇలానే మిగతా పిండితో కూడా బజ్జీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇదే పిండితో ఆలు బజ్జీ, ఎగ్గు బజ్జీ, టమాటా బజ్జీ కూడా వేసుకోవచ్చు. బజ్జీలు ఇలా చేశారంటే 1కి 4 ఈజీగా తినేస్తారు, అంత రుచిగా ఉంటాయి. బజ్జీలన్నీ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. మనం ఇంట్లో మిరపకాయలతో చేసాం కాబట్టి బజ్జీలు సన్నగా వచ్చాయి. మిరపకాయ బజ్జీలని మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి కీర్తి వంటిల్లు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.